డాక్టర్ BR అంబేద్కర్ స్ఫూర్తితో అందరూ ముందుకు సాగాలని కావలి జనసేన ఇన్చార్జి అళహరి సుధాకర్ పిలుపునిచ్చారు. డాక్టర్ BR అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కావలి ఉదయగిరి బ్రిడ్జి వద్ద ఉన్న డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కావలి జనసేన నేతల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ నిర్వహించారు. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిన అవసరం ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కావలి జనసేన పార్టీ తరఫున వారికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. రాజ్యాంగ దాత, ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగ కర్త శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మ శాంతించాలని, వారి ఆశయాలు ఆదర్శాలు తీసుకొని అందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఉండి భారతదేశం ఒకటే అనే నినాదంతో ముందుకెళ్లాలనేసి వారు చేసినటువంటి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలనేసి జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అళహరి సుధాకర్ తరఫున ప్రతి ఒక్క ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, వీర మహిళలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.